జిల్లాలో నకిలీ గల్ఫ్ ఏజెంట్ల మోసాలపై పలు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో గతంలో తనిఖీలు నిర్వహించి కేసులు నమోదు చేయడం జరిగిందని, నకిలీ గల్ఫ్ ఏజెంట్లు తీరు మార్చుకోకపోతే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, గల్ఫ్ ఏజెంట్ల చేతిలో మోసపోయిన వారు నేరుగా పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేస్తే తక్షణమే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా నుంచి ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్లేవారు నకిలీ ఏజెంట్లకు డబ్బులిచ్చి మోసపోవద్దని, ఇమ్మిగ్రేషన్ చట్టబద్ధత ఉన్న వారి నుంచి వీసాలు పొందాలన్నారు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి గల్ఫ్ మోసాలకు పాల్పడుతున్న వారు తమ వైఖరి మార్చుకోకపోతే కఠిన చర్యలు చేపడతామని, జిల్లాలో గల్ఫ్ ఏజెంట్ల చేతిలో మోసపోయిన బాధితుల ఫిర్యాదు చేస్తే తక్షణమే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని తెలిపారు. జిల్లా నుంచి ఉపాధి కోసం వెళ్లే వారి వద్ద నుంచి అధిక మొత్తంలో డబ్బులు తీసుకుని నకిలీ వీసాలిచ్చి పాస్పోర్టుల దగ్గర ఉంచుకొని ఇవ్వకుండా మోసాలకు పాల్పడుతున్న నకిలీ ఏజెంట్లపై జిల్లాలో గత సంవత్సరం ముప్పై నాలుగు కేసులలో ముప్పై ఎనిమిది మందిని అరెస్టు చేసి తొమ్మిది మందిని జైలుకి తరలించడం జరిగిందని, ఈ సంవత్సరం ముప్పై నాలుగు కేసుల్లో యాభై ఎనిమిది మందిని అరెస్టు చేసి ఇద్దరిని జైలుకు తరలించడం జరిగిందని తెలిపారు. ఉపాధి కోసం గల్ఫ్ వెళ్లేవారు నకిలీ ఏజెంట్లను ఆశ్రయించి మోసపోవద్దని, గల్ఫ్ దేశాలకు వెళ్లేవారు లైసెన్స్ కలిగి ఉన్న ఏజెంట్లను మాత్రమే ఆశ్రయించి వారి ద్వారానే వీసాలు పొందాలని, గల్ఫ్ దేశాలకు వెళ్లేవారు లైసెన్స్ గల ఏజెంట్ల వివరాలు తెలుసుకునేందుకు పోలీసులను సంప్రదించాలని సూచించారు.